గుర్రని తిరిగి పారిపోదాం అనుకున్నాడంట. ఎందుకు నాకెందుకు వెళ్ళిపోదాం అనుకున్నాడంట. కానీ ఓర్చుకొని ఉన్నారు. ఎంత చక్కగా వాక్యం చెప్తారండి. మనం ఆల్రెడీ ప్రేయర్లో ఎక్కువ సార్లు పిలిచింది అతన్నే, నేను పిలిచింది అతన్నే. మీరు రెండు విషయాలు నేర్చుకోవాలి. దైవజనులు చెప్పింది చెప్పినట్లుగా చేయాలి ఒకటి. రెండోది వారిని గౌరవించాలి, వారిని గౌరవించాలి. ఆ అభిషేకము, ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుందో తర్వాత చేస్తారు. ఇక్కడ మందసములో ప్రత్యక్ష పరిశుద్ధ స్థలములో రొట్టెలు ఉన్నాయండి. ఆ రొట్టెలను చెయ్యాలి అంటే ఆ యొక్క పిండి ఎలాంటి పిండి కావాలంటే సన్నని మెత్తని పిండి కావాలి. ఒక్కోసారి నిజమైనవి చర్యలు అవ్వచ్చు, ఒక్కోసారి తెలియక కొట్టుండొచ్చు. ఒకవేళ మిమ్మల్ని కొన్ని కొన్ని విషయాల్లో తెలియక అంటే మీరు మంచిగా చేసి ఉంటారు, తిట్టుండొచ్చు. ఎప్పుడు మనం ఓర్చుకున్నట్లుగా అర్థమవుతుంది. ఎప్పుడు ఆ కర్రకి మనం లోబడ్డాము అంటే బాగున్నప్పుడు కాదు. వినండి చివరి మాట, బాగున్నప్పుడు కాదు, నీకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు కూడా ఆ రోజు నిలవబడిందే నిజమైన సాక్ష్య జీవితం అండి. సంతోషములో లోబడింది. ఆ పాస్ గారు చెప్పినట్లుగా నేను చేశాను, పాస్ గారు నేను చెప్పినట్లుగా చేశాను, పాస్ బుద్ధి లేదా నోర్బై ఇప్పుడు రాసుకురా అన్నప్పుడు కూడా సరే అన్నప్పుడు అన్నప్పుడు నీలో అభిషేకం పనిచేయడం ప్రారంభిస్తుంది. నీకు ఇష్టం లేనిది చెప్పినప్పుడు చేసినప్పుడు లోబడినట్లు లెక్క. కర్రకు ఎప్పుడు లోబడినట్లుగా? ఏమండి తెలుపు వేసుకోవాలా నలుపు వేసుకోవాలా అని అన్నారు. నేను అన్నాను తెలుపు వద్దు, నాకు తెలుపు చూసి చూసి అసహ్యం అయిపోయింది, రేపు ఆదివారం నలుపు వేసుకురండి అన్నాను. ఇది ఇష్టమా మీకు? మీకు ఇష్టం కాదు, దేవుడికి ఇష్టం కాదు. ఇష్టం కానప్పుడు కూడా మరి ఎందుకు చెప్పారు, ఎందుకు చెప్పారు? ఆ రోజు ఏంటండి అయినా అని అనకుండగా, పక్క వాళ్ళతో ఊసులు పెట్టకుండగా ఆ మాటకు కూడా నువ్వు లోబడినప్పుడే విశ్వాసానికి కర్రకు లోబడినట్లుగా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రభువు ఆజ్ఞలకు మనము తప్పిపోయాము, కానీ ప్రేమతో ఈనాటి వరకు మనల్ని కాచి ఆయన నిబంధనలు కొనసాగిస్తున్నాడు. ప్రభువా, మరొకసారి నీ నిబంధన సారాంశం నాకు అర్థమైంది, నీ బైబిల్ని పాటిస్తాను, దైవజనుని గౌరవిస్తాను, నీ కృపను నేను అర్థం చేసుకుంటాను. మరొక్కసారి నాతో నిత్య నిబంధన క్రొత్త నిబంధన చేయవా అని చెప్పి మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించి మనం దేనిలో తప్పిపోయాము, దేనిలో తప్పిపోయాము, బాసిల్లేను దేనిలో తప్పిపోయాము మనం ఆలోచించుకొని మనము కృపను మరలా వేడుకుందాం. ఆ నిబంధనలో మనము నిలవబడదాం. ఎందులకు నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి, ఎందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి, అందులకే భయముంది తిని, అందులకే భయముంది తిని, బాసిల్లెను సిలువలు పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ, బాసిల్లెను
సిలువలు
పాపక్షమా. పాపము చేసి గడించితి మరణం, శాపమేగా నేనార్జించినది, కాపరివై నన్ను బ్రోచితివి, కాపరివై నన్ను బ్రోచితివి, బాసిల్లెను సిలువలు పాపక్షమా. అవును, మన జీవితాల్లో నిబంధనను మీరిపోయాం, కానీ ఆయన ఇంకా తన కృపను వీడక మన మీద ఉంచుతూ ఉంటున్నాడు. కేవలం ఆయన బిడ్డలైపోయాం, ఇదిగో మారు మనసు పొందాను, బాప్తిసం పొందుకున్నాను అంటున్నాం, కానీ ఆయన ఏం చెప్పాడు? నేను నిన్ను కలుసుకుంటాను, నేను నీతో సహవాసం చేస్తాను, ఇప్పుడంటే నా ఆజ్ఞలను గైకొని నేను మీకు అప్పగించిన దైవజనుల్ని వెంబడిస్తూ నా కృపను అర్థం చేసుకుంటున్నప్పుడు తప్పనిసరిగా నేను కరుణిస్తానని నేను అంటూ ఉంటే ఆయన కృప మీద ఆధారపడలేదు. నేను తెలివైన దాన్ని, తెలివైన వాడిని, నాకు ధనం ఉంది, నాకు జ్ఞానం ఉంది అనుకున్నంతసేపు ఆయన యొక్క కార్యాలు మనం చూడమండి. అంత మాత్రమే కాదు, ఎందుకు నేను దైవజనులకు లోబడాలి? ఆదివారం కదా వాక్యం చెప్తాడు అంతే కదా. కాదు, కలిసి నడుస్తూ ముందు నడిచే గొర్రెగా ప్రభువు కాపరిని ఉంచాడు. తప్పిపోయినా నేటి వరకు ఆయన కృప మన మీద ఉన్నందుకు మనం దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి ఎందులకు నా పై ప్రేమ అందదయా స్వామి నామదికి అందులకే భయము నితిని అందులకే భయము
పొందితిని.
బాసిలేను శిలువ పాపక్షమా యేసు ప్రభుని దివ్య క్షమా బాసిల్లేను సిలువలో పాపక్షమా.
సిలువలో సిలువలో
మహోన్నతుడైన మా తండ్రి, నీకు వందనాలు. నీ నిబంధన ఇలా చేసి ఇలా చేయాలని చెప్తూ ఉంటుండగా కేవలం నిబంధన పెట్టిని మాత్రమే మేము చూస్తున్నాం, కానీ ఆ పెట్టిలో ఉన్న మాటలు లేదా నువ్వు మాకు ఎలా ఏం ఉద్దేశించావో ఆ సంగతులు తెలుసుకోలేక నీ కృపలో నుండి వేరైపోతున్నాం. అయినా మమ్మల్ని క్షమించారు ప్రభువా. ఆ మందసం యొక్క విలువ సౌలు దినాల్లో తెలియలేదు, సౌలు రాజుకి అర్థం కాలేదు. కానీ దావీదికి అర్థమై తను రాజు అయిన వెంటనే మంచి ఇల్లు కట్టించుకుంటాను, మంచి వాహనం కొనుక్కుంటాను, కొన్ని రాజ్యాలు సంపాదిస్తాను, ఈ తలంపులు కాక నీ నిబంధన మందసాన్ని తీసుకురావాలని ఆరాటపడ్డాడు ప్రభువ. ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే ఈ సన్నిధే విలువైందని దావీదు గ్రహించినట్లుగా మేము కూడా గ్రహించినట్లుగా, ఆనాడు గేహాజీ కన్నులు తెరచినట్లుగా మహిమాసీనుడువు నువ్వు, భూలోకంలో పట్టజాలని వాడవు, కేవలం మాతో నిబంధన చేసుకుని మా మధ్యలో ఉండడానికి ఇష్టపడుతున్నావు. నీ రాకను గుర్తించే కన్నులు మాకు అనుగ్రహించండి. నువ్వు రావాలి అంటే ఆ నిబంధన మందసములో ఉన్న ఆజ్ఞల ప్రకారముగా మేము నడుచుకోవాలని జ్ఞానమును మాకు అనుగ్రహించండి. దావీదుకుంటున్న ఆసక్తిని మాకు దయచేయమని ప్రార్థన చేయించున్నాం. నీ సన్నిధినే కోరుకుందుము గాక, నీ సన్నిధినే కోరుకుందుము గాక. నీకంటే లోకపు తలంపులు, లోకపు సంగతులే మాకు అత్యంత ప్రియముగా ఉన్నాయి ప్రభువా. మమ్మల్ని క్షమించండి. నిరంతరం నీ కాళ్ళు పట్టుకునే కృపను దయచేయండి. ఆ జింక వేటగాడి కాళ్ళు పట్టుకున్న వెంటనే వేటగాడి కఠిన హృదయము మారిపోయింది ప్రభువా. అంతకంటే గొప్ప హృదయము, దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతము కలిగిన వాడు. మమ్మలను శిక్షించలేదు, నీకు వందనాలు. మమ్మల్ని చంపేయలేదు, నీకు వందనాలు.
అబ్యాతారుతో అనాతోతుకు వెళ్ళి పొలముల్లో దాగి ఉండుము అని చెప్పినట్లుగా మాతో చెప్తున్నందుకు వందనాలు. నన్ను క్షమించండి ప్రభు. రెండు వారు గాయాలు రేపుతుంటున్నారు. ఒకవేళ మేము స్తుతించమని కెరూబులను మా పైనుంచినందుకు వందనాలు. క్షమించండి, సహాయం చేయండి. ఆ బంగారు మన్నా పాత్రను చూసి నువ్వెంత విస్తారమైన కృప కలిగిన వాడు అర్థం చేసుకోవడానికి సహాయం దయచేయండి. పదిహేడు వచనంలో రాయబడినట్లుగా నిబంధనలను, నీ ఆజ్ఞలను, నీ అందు భయభక్తులు గలవారు మా ఎడల నీ కృప అధికంగా ఉంటుందని సంగతి తెలుసుకొని ఆ భయభక్తులు కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. చేరువచ్చిన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వాక్యం అర్థమయ్యే కృపను దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరు లేచి నిలబడదాం. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధ ఆత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి ఇక్కడ చేరిన మనకున్న సమస్త పరిశుద్ధులకును ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. బుల్.